నమస్కారం. జై శ్రీమన్నారాయణ. 32 అపచారాలు. మనం రోజు భగవదారాధన చేసే సమయంలో తెలుసో తెలియకో కొన్ని దోషాలు దొర్లుతుంటాయి. వాటి గురించి ఇవాళ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వరాహ పురాణంలో ఆరాధన సమయంలోనూ భగవంతుడి ముందు ఉన్నప్పుడు చేయకూడని 32 దోషాల గురించి చెప్పబడ్డాయి. ఈ 32 దోషాలు ఖచ్చితంగా తొలగించుకోవాలి, చేయకూడదు. అవేమిటో తెలుసుకుందాం. 1, వాహనంలో ఎక్కి కాళ్లకు చెప్పులు వేసుకొని భగవంతుడి సన్నిధికి వెళ్ళకూడదు. వాహనంలో వెళ్ళినా దేవాలయానికి కొంచెం దూరంలోనే దిగిపోవాలి. చెప్పులు విడిచి లోపలికి వెళ్ళాలి. 2, మన ఊళ్ళో ఉన్న దేవాలయంలో భగవంతుడికి ఉత్సవం జరుగుతున్నప్పుడు మనం పోయి సేవించుకోకుండా ఉండకూడదు, అది దోషం. 3, భగవంతుడికి ఎప్పుడూ సాష్టాంగ నమస్కారం చేయాలి. మగవారు 2 చేతులు 2 కాళ్ళు తల పొట్టాయిల 8 అంగాలు భూమికి తగిలేట్టుగా పడుకొని నమస్కారం చేయాలి. ఆడవారు చేతులు నేల మీద ఆనించి మోకాళ్ళు పాదాలు నేలకు తగిలేట్టుగా తలను వంచి నమస్కారం చేయాలి. ఇలా చేయకుండా ఉండడం దోషం. 4, ఒక చేతితో నేలను ముట్టుకొని ఒక్క చేతితో వంగి నమస్కారం చేయడం దోషం. 5, భగవంతుడి సన్నిధానంలో ఆయనకు ముందు నిలబడి మనం ఆత్మ ప్రదక్షిణ చేయకూడదు. 6, పురుడు వలన కావచ్చు, మరణం వల్ల కావచ్చు, మైల వస్తే, అలాగే ఆడవాళ్ళకి నెలసరి సమయంలోనూ భగవంతుడి పూజలలో పాల్గొనకూడదు. ఆ మైలకాలం పూర్తి అయిన తర్వాత మాత్రమే దర్శనం చేసుకోవాలి. అలాగే ఎంగిలి చేతులతో నమస్కారం చేయకూడదు. 7, భగవంతుడి ముందు కానీ, దేవాలయంలో పారాయణలు చేస్తున్న సమయంలో కానీ, పెద్దవాళ్ళు కూర్చున్నప్పుడు కానీ వాళ్లకు ఎదురుగుండా కాళ్ళు చాపుకొని కూర్చోకూడదు. 8, కాలు మడుచుకొని, అంటే కొంతవరకు మడిచి వీపు నుంచి మోకాలికి ఒక ఉత్తర్యం చుట్టుకొని కాస్త అటు ఇటు ఊగుతూ అలా ఆటకొండిగా ఎట్టి పరిస్థితుల్లోనూ కూర్చోకూడదు. 9, భగవంతుడి సన్నిధానంలో పడుకోకూడదు. కూర్చోవచ్చు, నిలబడవచ్చు, కానీ పడుకోకూడదు, అది దోషం. 10, దేవాలయంలో ప్రసాదం ఇస్తారు. ఆ ప్రసాదాన్ని కింద పడకుండా, చిందకుండా, ఎంగిలి చేయకుండా జాగ్రత్తగా తీసుకోవాలి, తినాలి. చేతికిచ్చిన ప్రసాదాన్ని ఒక దగ్గర కూర్చొని తినొచ్చు, కానీ మన ఇంట్లో భోంచేసినట్టుగా చక్కగా విస్తరిపరచుకొని విస్తట్లో పెట్టుకొని తినకూడదు. అలానే మనం ఒకవేళ భోజనం ఏమన్నా తెచ్చుకున్నా ఆ విస్తరిపరచుకొని దేవాలయంలో కూర్చొని మన ఇంట్లో తిన్నట్టుగా తినకూడదు. 11. దేవాలయంలో ఉన్నంతసేపు మాట్లాడకూడదు. రహస్యాలు అసలే మాట్లాడకూడదు. ఏదైనా భగవంతుడికి సంబంధించిన ఆ ఉత్సవానికి సంబంధించిన 1-2 మాటలు చెప్పాల్సి వస్తే తప్ప వేరే ఏ విషయాలు అక్కడ మాట్లాడకూడదు. 12. అలాగే అందరి దృష్టిని మన వైపు ఆకర్షించేట్టుగా పెద్ద శబ్దం చేస్తూ మాట్లాడకూడదు. 13. వ్యర్థమైన వార్తలు అంటే ఆ దేవాలయానికో అక్కడ జరుగుతున్న ఉత్సవానికో సంబంధం లేని మాటలు అస్సలు మాట్లాడకూడదు. అత్యవసరం అయితే భగవంతుడికి సంబంధించిన మాట తప్ప ఇతర మాటలు ఏవి కూడా నోట్లోంచి రాకూడదు. 14. భగవంతుడి తిరుమేని సౌందర్యాన్ని చూసి మనసు ద్రవించి కళ్ళల్లో నీరు వస్తే పర్వాలేదు. కానీ వేరే ఏదో చూసి లేక ఏవో గుర్తు చేసుకొని భగవంతుడి ముందు నిలబడి ఏడవకూడదు. 15. దేవాలయంలో ఉండగా తగులు పెట్టుకోకూడదు. ఒకళ్ళ మీద ఒకళ్ళు చెడు మాటలు చెప్పుకోకూడదు. 16. ఒకళ్ళని తిట్టి కొట్టి హింసించి దండించడం వంటివి అస్సలు చేయకూడదు. ఎవరినీ దేవాలయంలో నిగ్రహించకూడదు. అలాగే 17. ఇంకొకళ్ళని అనుగ్రహించడం కూడా చేయకూడదు. ఎవరైనా మాకు చాలా కాలంగా సంతానం లేదు, అమ్మాయికి వివాహం కావాలంటే వివాహం అవుగాక సంతానం కలుగుగాక అని అక్కడ మనం దేవాలయంలో భగవంతుడు నిలబడి దీవించకూడదు. బయట ఎక్కడన్నా దీవించవచ్చు, కానీ భగవంతుడు నిలబడ్డప్పుడు భగవంతుడే మనకు అనుగ్రహించాలి తప్ప ఇంకెవరు అనుగ్రహించేవారు కాదు. భగవంతుడి సన్నిధిలో ఇంకెవరిని కూడా సేవించకూడదు, దీవించకూడదు. 18. దేవాలయంలో ఉన్నప్పుడు స్త్రీలతో భావగర్భంగా మర్మగర్భంగా వాళ్ళ మీద ప్రేమను తెలియచేసేట్టుగా మాట్లాడకూడదు. 19. పబ్లిక్లో మాట్లాడడానికి పనికిరాని విషయాలు ఏవి కూడా దేవాలయంలో దేవుడు నిలబడి మాట్లాడకూడదు. అసలే మాట్లాడకూడదు. అలాంటి విషయాలు అస్సలు మాట్లాడకూడదు. 20. అపాన వాయువు వదలకూడదు. 21. కంబళి, శాలువా వంటి వాటితో పూర్తిగా కప్పుకొని ఉండకూడదు. చలి దేశమైతే విషయం వేరు, కానీ మన దేశంలో అంత అవసరం లేదు. మన గొప్పతనాన్ని చాటడానికి శాలువాల వంటివి కప్పుకొని కూర్చోకూడదు. 22. దేవాలయంలో ఎవరినీ శపించకూడదు, నిందించకూడదు, అది దోషం. 23. ఆర్థిక పుష్టికి శక్తికి తగినట్టుగా మనం ఉపచారాలు చేయాలి. ఆర్థిక పుష్టి ఉండి మనకు చేసే శక్తి కూడా ఉండి శరీరంలో ఏదో తూతూ మంత్రంగా భగవంతుడికి ఉపచారాలు చేయడం దోషం అవుతుంది. 25. భగవంతుడికి నివేదించిన పదార్థాలను మాత్రమే తినాలి. భగవంతుడికి నివేదించిన పదార్థాలను తినడం దోషం. 26. ఏ కాలంలో ఏ ఋతువుల్లో ఏ ఏ పళ్ళు వస్తాయో అవి తీసుకెళ్ళి స్వామికి సమర్పించాలి. అలా చేయకపోవడం దోషం. 27. మనం ఒక వస్తువుని వాడుకున్నాం, ఉదాహరణకు ఒక డ్రై ఫ్రూట్స్ ప్యాకెట్లో ఓపెన్ చేసి కొంత మనం ఇంట్లో వాడుకున్నాం, తిన్నాం, ఆ మిగిలిన తీసిపోయి దేవుడికి నివేదన చేయకూడదు. అది పూలు కానీ, పళ్ళు కానీ, ప్రసాదం కానీ, వస్త్రాలు కానీ ఏదైనా ఒకసారి కొంత భాగం లేక మొత్తంగా ఉపయోగించింది మళ్ళీ దేవుడికి సమర్పించకూడదు. అది మహాదోషం. 28, దేవాలయంలో భగవంతుడికి వీపు చూపించి కూర్చోకూడదు. 29, ఆయన సన్నిధానంలో ఆయన ముందు ఇంకెవరికి నమస్కారం చేయకూడదు. ఎందుకంటే దేవాలయంలో భగవంతుడినే అందరూ నమస్కరించాలి. అక్కడున్న ఆళ్వార్లు, ఆచార్యుల విగ్రహాలకు నమస్కారం చేయవచ్చు. 30, మనకు ఈ జ్ఞానాన్ని ఇచ్చింది మన ఆచార్యులు కాబట్టి ఆచార్యులను ఖచ్చితంగా కీర్తించాలి, స్తుతించాలి. 31, దేవాలయంలో నిలబడి ఆత్మస్థుతి చేసుకోకూడదు. ఆ మాటకొస్తే ఆత్మస్థుతి ఎక్కడ చేసినా దోషమే, దేవాలయంలో అసలే చేయకూడదు. 32, చివరిది, ఆచార్యులను స్తుతించాలి కానీ ఎట్టి పరిస్థితుల్లో దూషించకూడదు. అది పరమ పరమ దోషం. ఆ దోషానికి నివృత్తి కూడా ఉండదు. ఈ 32 దోషాలు వదిలివేయాలని వరాహ పురాణంలో భగవంతుడే చెప్పాడు. కాబట్టి వీటిని గుర్తుంచుకొని మనం ఆ దోషాలు చేయకుండా ఉండాలి. పొరపాటున ఏమన్నా చేస్తే దాన్ని మానుకోవాలి. ఇంకెవరైనా చేస్తున్నా వాళ్ళకి చెప్పి, తెలియచెప్పి, కోప్పడి కాదు తెలియచెప్పి వాళ్ళు కూడా ఆ పద్ధతులు మానేట్టుగా మనం సహకరించాలి, ప్రయత్నం చేయాలి. జై శ్రీమన్నారాయణ.